ఒకని ప్రకాశం, అందరిలో ఉన్న వెలుగు స్థాయి ఒకే రకంగా ఉండదు. అందరిలో ఉన్న వెలుగు స్థాయి ఒకే రకంగా ఉండదు. ఒక్కొక్కరి లోపల వెలుగు స్థాయి ఒక్కొక్క రకంగా ఉంటుంది. దేవుని స్తోత్రం కలుగునుగాక. బైబిల్ అంటుంది, సూర్యునికున్న వెలుగు మహిమ వేరు, చంద్రునికున్న మహిమ వేరు. వింటున్నారు నాన్న? అంటే సూర్యునికున్న కాంతి వేరు, చంద్రునికున్న కాంతి, ఈ రెండిట్లో ఏది ఎక్కువగా కాంతివంతంగా ఉంటుంది? మాట్లాడండి నాన్న. సూర్యుడే. అలాగనే విస్తారమైన నక్షత్రాలు ఉన్నాయి. ఒక్కొక్క నక్షత్రం యొక్క కాంతి ఒక కాంతికి మరొక కాంతికి వ్యత్యాసం ఉంది. వినాలి. As we have differences in our iris, as we have different fingerprints, the glory of each and every star differs from one to another. వినాలన్నమాట. మనకి ఎలాగున్న కంట్లోపల ఉన్న, వింటున్నారా, ఆ ఐరిస్ అనేది వ్యత్యాసంగా ఉంటుందో, చేతి రేఖలు ఎలా వ్యత్యాసం ఉందో, ఆకాశంలో ఉన్న నక్షత్రాలు కూడా అన్నీ ఒక రకంగా ఉండవు. ఒక్కొక్క నక్షత్రం ఒక్కొక్క రకంగా ప్రకాశిస్తుంది. స్తోత్రం చెప్పాలి మంచిగా. అంటే ఒక నక్షత్రమునకు మరొక నక్షత్రమునకు పొంతన లేదు, పోలిక లేదు యేసుని నామమున. అదే రీతిగా వింటున్నారా, ఒక్కొక్క నక్షత్రం ఒక్కొక్క స్థాయిలో ప్రకాశిస్తుంది. అదే రీతిగా మందిరములో ఉన్న మనమందరము కూడా ఒకే రకమైన వెలుగులో ఉన్నవారము కాదు. ఒక్కొక్కరికి దేవుడు ఒక్కొక్క రకమైన మహిమను ఇచ్చాడు. ఒక్కొక్కరికి దేవుడు ఒక్కొక్క రకమైన మహిమ స్థాయిలో వెలిగించాడు. దీనిలో ఒక గొప్ప మహత్ ఏంటంటే, మనం ఉన్న స్థాయిలో ఉండాల్సిన పని లేదు. మన మహిమ ఇంకను వృద్ధి నొందడానికి అవకాశం ఉంది. ఆ మహిమ వృద్ధి నొందే ఒక స్థలమే దేవుని పాదాలై ఉన్నవన్నమాట. ఆ మహిమలో మనం వృద్ధి నొందించేదేసే పాఠం, ఉపదేశమే దేవుని వాక్యమయ్యున్నది యేసుని. స్తోత్రం చెప్పాలి గట్టిగా, మంచిగా చెప్పాలి గట్టిగా, హాలలోయ. ఇంకా మంచిగా చెబుతారా? హాలలోయ. కాబట్టి క్రీస్తునందు ప్రియమైన దైవ ప్రజలారా, దేవుని మందిరములో ఉన్న మనం ఇక్కడ ఉన్నామన్నప్పుడు అంతకంతకు మన వెలుగు అధికమవ్వాలంటే ఆయన వెలుగు దగ్గర మనం అంతగా నిలబడగలిగిన వారుగా మనం మారాలి.